ఒక సుందరమైన పచ్చని అడవిలో ఎత్తెత్తైన చెట్లు, పాడే పక్షులతో నిండుంది. అందులోని జంతువులంతా ప్రశాంతంగా తమ పనుల్లో నిమగ్నంగా ఉన్నారు. ఒక చిన్న చీమ ఒక రాతిపై నడుస్తూ చిన్న పువ్వు తీసుకెళ్తోంది. అప్పట్లోనే నేల కంపించేసింది. ఒక పెద్ద ఏనుగు గర్వంగా అక్కడికొచ్చింది. ఏనుగు, "వెళ్ళు చిన్న ప్రాణి" <laughs> అని పెద్దగా నవ్వుతూ చీమవైపు ధూళి కిక్కివేసింది. "నీవు చిన్నవాడివి, నీకే ప్రాముఖ్యత ఉండదు" అని అన్నది. చీమ, "ఒకరోజు నీకర్థమవుతుంది, పరిమాణం అన్నదే అంతా కాదు." మరుసటి రోజు ఉదయం ఏనుగు నది వద్ద నడుస్తుంది. ఆ సమయాన చీమ నెమ్మదిగా ఏనుగు యొక్క చెవిలోకి ప్రవేశించింది. ఏనుగు, "ఇదేమిటి? సహాయం చేయండి!" బెదిరిపోయి వేడుకుంటూ బతిమిలాడింది. "నన్ను మన్నించు, నేను అహంకారపడ్డాను. నీవు నీలా శక్తివంతమైన వాడివి. నిన్ను నిర్లక్ష్యం చేసినందుకు మన్నించు" అని అన్నది. చీమ, "నాకు కావలసింది నీకు గౌరవం నేర్పించడమే." అప్పటినుంచి ఏనుగు ఎప్పుడూ ఎవ్వర్నీ చిన్నగా చూడలేదు. చీమ అతడి నిజమైన మిత్రుడిగా మారింది. నీతి: ఎవ్వర్నీ వారి పరిమాణం ఆధారంగా తక్కువ అంచనా వేయవద్దు.